నెక్స్ట్ ప్రోమోలో అర్చన తాళపత్ర గ్రంథాలు తీసి చదువుతూ ఉంటుంది. అందులో అతి త్వరలో ఘట్టమనేని వంశపు చిన్న కోడలికి ప్రాణగండం రాబోతుందని అందులో రాసి ఉండటం చూసి అర్చన ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అంతలో అవని వేదవతి వాళ్ళందరూ వ్రతానికి వచ్చి భోంచేయకుండా వెళ్ళటంతో క్యారేజీలు కట్టుకొని భోజనం అంతా కూడా తీసుకొని వేదవతి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అంతలో వేదవతి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని శేఖర్ అందరితో పాటు నువ్వు కూడా వచ్చి కూర్చో రా అని పిలవగానే శేఖర్ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. అంతలో అవని ఆ క్యారేజీలు మోయలేక ఒక చోట నిలబడి చాలా అలసిపోయి చెమట తుడుచుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి ఎవరు ఏమీ ఆలోచించకుండా అందరూ భోంచేయండి అని చెప్పడంతో ఇక అందరూ కూడా భోజనం కలుపుకొని అలా ముద్ద నోట్లో పెట్టుకోబోతూ ఉండగా అంతలో అవని క్యారేజీలు తీసుకొని వేదవతి ఇంటి ముందుకు వచ్చి విజిల్ వేస్తూ ఉంటుంది. ఆ విజిల్ వినపడటంతో ఇక అందరూ కూడా భోజనం నోట్లో పెట్టుకోకుండానే షాక్ అయిపోతూ బయటికి చూస్తూ బయట ఎవరై ఉంటారు అని ప్రసాదరావు అంటూ ఉండగా నేను చూసొస్తాను అని చెప్పేసి శ్రీకర్ బయటికి వెళ్ళి చూడగా అవని క్యారేజీలతో సహా శేఖర్ వైపు చూస్తూ మెలకలు తిరుగుతూ ఉంటుంది. అవని చూసిన శేఖర్ షాక్ అవుతూ ఉంటాడు.